Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కుట్టిన తర్వాత బాగా సరిపోయిందా లేదా, కస్టమర్కి ఏకముందుకే వాళ్ళకు బాగా సెట్ అవుతుందా లేదా, కొలతలు కరెక్ట్గా కుట్టామా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలనేసి వీడియో ఉంటుంది. ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకున్నట్లయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కుట్టిన బ్లౌజ్ మనకు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చింటారు కదా, ఆ బ్లౌజ్ రెండు సమానంగా వచ్చింది లేనిది ఎలా కనుక్కోవాలి, అసలు కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేసి ఎలా చెక్ చేసుకోవాలనేసి ఈరోజు వీడియో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనము నడుము అనేది కొలుద్దాం. ఎందుకంటే నడుము పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఆటోమేటిక్గా ఇక్కడ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. తర్వాత చెస్ట్ దగ్గర అందుకు సమానంగా ఉండేది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలి. అది ఏ విధంగా అనేది సింపుల్గా 2-3 నిమిషాలలో వీడియో అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఫుల్గా చూసేసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం కుట్టుకున్న బ్లౌజ్ ఉంటుంది కదా, కుట్టిన బ్లౌజ్ అనేది తీసుకొని ఇది ఇప్పుడు స్టిచ్చింగ్ చేసిన బ్లౌజు, ఇది వచ్చేసి ఆల్తీ బ్లౌజు. ఇక్కడ మనం కాజా పట్టికి పెట్టుకున్నాం కదా, ఈ కాజా పట్టి ఎంత ఉందో, ఈ పట్టి ఎంత ఉందో, ఈ పట్టి కొంచెం పెద్దగా పెట్టాను మామూలు మిషన్ కాజా వేసినందుకు. సో ఇది వచ్చేసి దారంతో వేసిన కాజా కాబట్టి ఇది దీన్ని ఇలా సమానంగా ఇలా పెట్టేసుకోవాలి. చివరి నుంచి ఇలా పెట్టేసిన తర్వాత ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా ఇప్పుడు కొలిచి చూసుకోవాలి, బాగా సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కింది మీదికి ఒకటేసారి చెక్ చేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా చెక్ చేసుకోవాలి నడుము. తర్వాత వచ్చేసి ఇది ఆటోమేటిక్గా కుట్టే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా. కుట్టింటాము, తర్వాత కస్టమర్కి ఇచ్చిన తర్వాత అక్కడ లూజ్ ఉంది ఇక్కడ లూజ్ ఉంది అని చెప్పి మళ్ళీ బ్లౌజ్ ఎన్నికి తీసుకురావటం అలా జరుగుతూ ఉంటుంది. సో అలా వాళ్ళు తెచ్చి ఇవ్వకముందే మీరు ఆల్తీ బ్లౌజ్కి మనం కుట్టిన బ్లౌజ్కి పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ జరిగిందా లేదా అనేసి తెలుసుకోవచ్చు ఈ విధంగా. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఉక్సుల పట్టి, ఇక్కడ మనం కుట్టు వేసుకున్నాం కదా, ఈ హ్యాండ్ దగ్గర ఈ హ్యాండ్ ఈ ఉక్సుల పట్టి రెండు సమానంగా, ఈ ఇక్కడ ఆల్తీ బ్లౌజు ఈ రెండు ఇలా పట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ రెండు సమానంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను హెమ్మింగ్ అని పెట్టాను. హెమ్మింగ్కి ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ నుంచి కొలిసి చూసుకోవాలి. ఇంకా హెమ్మింగ్ చేయలేదు. హెమ్మింగ్ చేసిన తర్వాత చూడండి, ఇలా మనకు సమానంగా వచ్చింది లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదైతే మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఉక్సుల పట్టి సైడు ఫ్రంట్ సైడు పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ సంక దగ్గర మనం కుట్టు వేసుకుంటాం కదా, అక్కడ వరకు పర్ఫెక్ట్గా వచ్చేసింది. మళ్ళీ ఇక్కడ నుంచి వెనుకల భాగం ఈ ఈపుకు పట్టే భాగము సరిపోయిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ సంక దగ్గర నుంచి కుట్టు దగ్గర నుంచి ఈ సంక హ్యాండ్ సంక దగ్గర నుంచి ఇలా తీసుకొని ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ ఇది సేకాడ ఈ సేయి సంఖ దగ్గర ఇలా పట్టుకొని ఒకసారి చూసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా కొలుచుకొని చూసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం ఇలాగే కొలత అనేది ఇలాగే పెట్టేసుకొని మళ్ళీ ఆల్తి బ్లౌజ్ తీసుకొని ఇక్కడ చూడండి, ఇది మామూలు అయితే వీళ్ళు కాజా పట్టి కొంచెం పెద్దగా పెట్టారు. ఇది మనం ఇంత పెద్దగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వచ్చేసి కొద్దిగా సన్నగా ఉంది. సో ఆమెకు ఇంత పెద్దగా పెట్టుకున్నట్లయితే ఇంకా నెక్ ఎక్కువ భుజాలు జారే ప్రసక్తి ఉంటుంది. ఈ కాజా కూడా పెద్దగా పెట్టుకోకూడదు. సో చూడండి, ఈ విధంగా నేను కరెక్ట్ పెట్టేశాను. వీళ్ళు కొద్దిగా ఎక్కువ పెట్టారు, కానీ మనం కుట్టినదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి. హెమ్మింగ్ చేసిన దగ్గరికి ఇలా పట్టేసి హెమ్మింగ్ కోసం పెట్టాను కదా, దీన్ని ఇలా మర్చి చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా మనము బ్లౌజ్, ఆల్తి బ్లౌజు, మనం కుట్టిన బ్లౌజు ఇలా చెక్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక డౌట్ రావచ్చు మీకు, ఇక్కడ సంఖ దగ్గర ఈ నడుము దగ్గర అయితే చూపించావు కానీ సెంటర్ పాయింట్ మొత్తం చూపించలేదు అనేసి అడుగుతున్నారు కదా. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇది కూడా చెప్తాను చూడండి. ఇదేంటంటే మనము ఇక్కడ నుంచి చూసుకోవాలి, ఎందుకంటే టక్స్ దగ్గర లూజ్ ఉంటుంది కదా, అంటే చెస్ట్ కోసం మనం లూజ్ పెడతాం కదా, ఈ లావ్ టక్స్ అనేది ఇది అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది కూడా మనకు పర్ఫెక్ట్ ఆటోమేటిక్గా నడుము చెస్ట్ దగ్గర పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఇక్కడ కూడా మనకు చెస్ట్ దగ్గర కూడా పర్ఫెక్ట్గా వచ్చేసి ఉంటుంది. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూడండి, ఈ కుట్టు ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర ఇలా పెట్టేసుకొని చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇదే విధంగానే ఈపు భాగం కూడా ఇదే విధంగానే కొలుచుకొని చూసుకోవాలి. ఇదే విధంగానే ఈపు భాగం కూడా సరిపోయింది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేశారంటే కస్టమర్ దగ్గరికి ఆల్తీ బ్లౌజ్ పోకముందుకి, అది మనం కుట్టిన బ్లౌజ్ పోకముందుకే పర్ఫెక్ట్గా చూసుకుంటూ సరిపోతుంది. చూడండి, ఇక్కడ కుట్టు ఇక్కడ కుట్టు సమానంగా పెట్టేశాను, పర్ఫెక్ట్గా సరిపోయింది ఈ కుట్టు కూడాను. ఇప్పుడు వచ్చేసి ఈ ఉక్సుల కుట్టు పర్ఫెక్ట్గా ఉండేది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ ఉక్సుల పట్టి ఇక్కడ సెంటర్ దగ్గర ఇలా చూడండి, ఇది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా చెక్ చేసుకున్నట్లయితే మనకు ఆల్తీ బ్లౌజ్ ఎక్కడే కానీ లూజ్ ఉందని ఏదంటే టైట్ ఉందని మనం కనుక్కోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.